ప్రజలందరికీ నాదొక మనవి, it's my humble request. దయచేసి ఏవైనా డ్యామేజ్ నేషనల్ flags కనిపిస్తే వాటిని విత్ డిగ్నిటీ డిస్పోజ్ చేయండి. కిందటి సంవత్సరం 75వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనమందరం ఎంతో గర్వంగా, గౌరవంగా మన భారతీయ జెండాని ప్రతి ఇంటి పైన ఎగురవేశాం. కానీ కొన్ని ప్రదేశాలలో అవి డ్యామేజ్ అయిపోయాయి. వాటిని అలాగే వదిలేయకండి. వాటిని కొత్త భారతీయ జెండాలతో రీప్లేస్ చేయండి. డ్యామేజ్ అయిన జెండాలను with dignity you can bury it or burn it. అంటే ఎవ్వరు కనిపించని ప్రదేశాలలో, ఎవ్వరు చూడని సమయాలలో ఆ జెండాని మట్టిలో పూడ్చిపెట్టండి, లేదంటే దాన్ని కాల్చివేయండి. అలాగే కొత్త జెండాని మనందరి బాధ్యతగా ప్రతి 3 నెలలకు ఒకసారి దాన్ని ఇన్స్పెక్ట్ చేసుకొని ఎలాగైనా డ్యామేజెస్ ఏమన్నా ఉంటే వాటిని రీప్లేస్ చేద్దాం. దయచేసి వాటిని మనం కాపాడుకుందాం. ఈ భారతీయ జెండా స్వేచ్ఛతో మంచిగా స్వతంత్రంగా గాలిలో రెపరెపలాడాలని చెప్పి ఎంతో మంది మహనీయులు ప్రాణత్యాగం చేశారు. ఈ రోజు మనకి ఈ జెండా ఎంతో గౌరవం, గర్వాన్ని లభిస్తుంది. దయచేసి దీన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. భారత్ మాతాకి జై.